అంటే కృష్ణ మాదిగని దోషించి కృష్ణ మాదిగ అమ్ముడు పోయిండు బీజేపీకి, కృష్ణ మాదిగ వికలాంగులను అడ్డం పెట్టుకొని రోడ్డు మీదకి వచ్చి డబ్బులు సంపాదిస్తున్నాడు అన్నావు. అరే ముఖమోడా, నీ ముఖం ఎక్కడుంది? నువ్వు ఒక డబ్బులు ఇచ్చే నీ సీటును కొనుక్కున్నావు, నువ్వు ఒట్టి కొనుక్కోలేదు, నీకు సీటు ఒట్టిగా రాలేదు. బుద్ధి జ్ఞానం ఉన్నోడైతే ఈ మాట మాట్లాడడు. చైర్మన్ గారు, నేను చెప్తున్నాను, మీ సీఎం గారికి చెప్పండి, వెంటనే దమ్ముంటే పెన్షన్ పెంచిపోయిరా. వికలాంగుల మీద నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు వెంటనే పెన్షన్ పెంచు, పెంచినాక నువ్వు మాట్లాడు. కృష్ణ మాదిగని మాట్లాడు. కృష్ణ మాదిగ జోలికి వచ్చిన, విహెచ్పిఎస్ జోలికి వస్తే కూడా నువ్వు మంచిగుండవు. నీకు తరిమి తరిమి కొట్టే రోజులు వస్తాయి. దగ్గరుండు, తరిమి తరిమి కొట్టే రోజులు వస్తాయి. సీతన్న నాయకత్వంలో నువ్వు పనిచేసినోడివే కదా. ఈ రోజు నువ్వు కూడా ఒక వికలాంగుడు ఉండి వికలాంగులని పైకి తీసుకొస్తుంటే వికలాంగులకి పైకి తీసుకొచ్చే నాయకుడు ఉండొద్దు అని చెప్పేసి నువ్వు ఈ రోజు మాట్లాడతావా?